Good morning to our honourable Chief Minister Shri Revanth Reddy గారికి and similarly good morning to our incharge minister Shri Tummala Nageswararao గారికి మరియు దాదెన్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సవినయంగా నమస్కరించుకుంటూ మీ దృష్టికి ఒక చిన్న విషయాన్ని తెలియపరచుకుంటున్నాను సార్. సార్, ఈరోజు పేపర్ చూడండి, సాక్షి. ఎవరైతే పార్టీ నుంచి సస్పెండ్ చేయబడ్డారో పురుమళ్ళ శ్రీనివాస్ గారు, అతనిని అతని మిత్రుడైనటువంటి కోమటి నరేందర్ రెడ్డి గారు వారి పాత పరిచయాల ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పార్టీ యాక్టివిటీస్ లోపల అతన్ని కూడా పిలుచుకొని ఇతను పార్టీ యాక్టివిటీస్కు పాల్పడుతున్నాడు. ఇది తప్పు. మరి తమరి దృష్టికి ఇట్టి విషయాన్ని తెలియపరచడానికి ఈరోజు నేను గండి రాజేశ్వర్, సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్గా మీకు ఒక వినతి పత్రాన్ని సమర్పించుకుంటున్నాను సార్. సార్, పురుమళ్ళ శ్రీనివాస్ అనే వ్యక్తి గతం లోపట అతను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేసి చాలా తక్కువ ఓట్లతోటి ఓడిపోయాడు. ఓడిపోయిన వెంటనే క్రైమ్ ఇంటెలిజెన్సీ వాళ్ళు అతని మీద ఎంక్వైరీ పెట్టారు. పెట్టి అతని మీద ఒక డీటెయిల్ రిపోర్ట్స్ ఇచ్చారు. ఇస్తే అప్పుడు డిసిప్లినరీ యాక్షన్ కమిటీ చిన్నారెడ్డి గారు అది పురుమళ్ళ శ్రీనివాస్ గారికి ఒక షోకాస్ నోటీస్ ఇచ్చారు. అది పేపర్లో వచ్చింది. ఏమని వచ్చింది? పురుమళ్ళ శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఇచ్చిన పార్టీ ఫండ్ను సక్రమంగా వినియోగించకుండా, పార్టీ కార్యకర్తలతోటి అతను పరిచయాలు పెంచుకోకుండా బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ పార్టీతోటి అతడు కమిట్మెంట్ అయిపోయి కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేశాడని ఇంటెలిజెన్స్ రిపోర్టు ఉన్నదని పేపర్లో వచ్చింది. దాని మీద అతనికి షోకాస్ నోటీస్ ఇచ్చారని తెలంగాణ కరీంనగర్ జిల్లా కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ కూడా ఇట్టి విషయం తెలుసు. మరియు అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ మన పొన్నం ప్రభాకర్ గారు, అతను ఒక సీనియర్ కాంగ్రెస్ లీడర్. పార్టీ లోపట జై తెలంగాణ మూమెంట్ లోపట తన యొక్క బాణీని పార్లమెంటు లోపట సోనియా గాంధీ ముందట తెలియపరిచి అప్పటి ఉన్నటువంటి సోనియా గాంధీ గారి మెప్పు కొలిసి తెలంగాణ తీసుకురావడానికి పాటుపడిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ గారు. కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ అంటే ఎవరు అనుకుంటున్నావు? అతను పార్లమెంటు లోపల జై తెలంగాణ మూమెంట్ కొరకు తెలంగాణ తీసుకురావడానికి పార్లమెంటు లోపల పెప్పర్ స్ప్రే దాడికి గురయ్యాడు. ఆ సమయంలో కూడా కొంత అతనికి ప్రాణ హాని కూడా ఉండే. మరి అలాంటి పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మనకు కరీంనగర్ జిల్లాకు హుస్నాబాద్ ఎమ్మెల్యేను గెలిచి ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని ఈ యొక్క పురుమళ్ళ శ్రీనివాస్ గారు మన కరీంనగర్ ఇన్ఛార్జ్ డిసిసి ప్రెసిడెంట్ గారికి తెలియకుండా కానీ అదే డిసిసి ఆఫీసు లోపట ఒక మీటింగ్ పెట్టేసి అతనికి ఉన్న పరిధి లోపట, అతనికి ఉన్న భాషా పరిజ్ఞానం లోపట సీనియర్ లీడర్ అయిన పొన్నం ప్రభాకర్ గారిని చాలా ఘాటుగా విమర్శించారని పేపర్లు చాలా గొల్లుమని వార్తలు రాశాయి. అట్టి వార్తల మీద కూడా అధిష్టానం చాలా సీరియస్గా అయిపోయి, రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా అయిపోయి, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ రెడ్డి గారు కూడా చాలా సీరియస్ అయిపోయి డిసిప్లినరీ యాక్షన్ కింద మరి ఒక షోకాస్ నోటీస్ అతనికి ఇచ్చారు. అతని షోకాస్ నోటికి అసలు ఆన్సర్ ఇస్తున్నాడో లేదో ప్రజలకు మాత్రం తెలియడం లేదు. ఇట్టి క్రైమ్ జరుగుతున్నట్టు ఇలాంటి కార్యక్రమం జరుగుతున్న సమయం లోపట జై బాపు, జై భీమ్, జై సంవాద్ అనే జై సంవిధాన్ అనే ఒక బహుత్తరమైన ప్రాజెక్టును రాహుల్ గాంధీ గారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రాజెక్టును ప్రజల లోపట ప్రవేశపెట్టి చైతన్యవంతం చేయడానికి మన కరీంనగర్ జిల్లా గారికి విశ్వనాథ్ పురుమళ్ళ గారు వచ్చారు. విశ్వనాథ పురుమళ్ళ గారు వచ్చి మన మీటింగ్ లోపల అతను తీసుకున్నటువంటి మీటింగ్ కార్యక్రమం లోపల కార్యకర్తల అభిప్రాయాలు తెచ్చుకుంటా ఉన్నాడు. మరి అతని సభాముఖంగా, అతని వేదిక సాక్షిగా పురుమళ్ళ గారు ఆల్రెడీ ఒక డిసిప్లిన్, రెండు డిసిప్లిన్ యాక్షన్ ఛార్జ్షీట్ ఎదుర్కొంటున్న వ్యక్తి ఆయన తెలిసి చేస్తుండా తెలియక చేస్తుండా అనేది సెకండరీ విషయం పక్కన పెడితే, విశ్వనాథ్ పురుమళ్ళ సాక్షిగా తిరిగి మళ్ళా అదే ఇన్ఛార్జి మన పొన్నం ప్రభాకర్ గారికి వ్యతిరేకంగా చెలరేగిపోయి విచ్చలవిడిగా దుర్భాషలు ఆడారు. అదే వేదిక సాక్షిగా కాంగ్రెస్ పార్టీకి లోపల ఉన్నటువంటి కార్యకర్తలకు మరియు ఈ పురుమళ్ళ శ్రీనివాస్ గారికి బాహాబాహిగా మాటల చలామణి ఒక యుద్ధ వాతావరణం అక్కడ చెలరేగింది. దీని మీద విశ్వనాథం పురుమళ్ళ గారు చాలా సీరియస్ అయిపోయి అప్పుడే ఫోన్లో మాట్లాడి చిన్నారెడ్డి గారితో మాట్లాడి అతన్ని మీరు డిసిప్లిన్ యాక్షన్ తీసుకోమని కూడా ఫోన్లో. నరేందర్ రెడ్డి గారు దయచేసి మీరు ఈ విషయాన్ని అండర్లైన్ చేసుకోవారు. ఈ విషయం జరిగిన ఇన్సిడెంట్కి వారం రోజులకే పురుమళ్ళ శ్రీనివాస్ గారు సస్పెండ్ అయ్యారు. ఎప్పుడు సస్పెండ్ అయ్యారు పార్టీ నుంచి? 6/5/2025 లోపల సస్పెండ్ అయ్యాని పేపర్లో వచ్చాయి, మొత్తం కూడా గొల్లుమన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పురుమళ్ళ శ్రీనివాస గారు సస్పెన్షన్ లోపలనే చలామణి అవుతున్నారు. కానీ మీరు నిన్న మొన్న గత కొన్ని రోజులుగా పురుమళ్ళ శ్రీనివాసు అందరిలాగా నీకు తాను చాలా మిత్రుడని, చాలా అతనితోటి మీకు చాలా సన్నిహిత భావం ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్స్ ప్రోగ్రాం లోపట మీరు పాల్గొంటే సంతోషం, కానీ మీతో పాటు పురుమలను మీరెందుకు ఆహ్వానిస్తున్నారు? మీరెందుకు వారితోటి ఫోటోలు దిగి పోజులు ఇస్తున్నారు? అంటే మీరు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు ప్రోత్సహిస్తున్నారా, లేకపోతే పురుమల్ల శ్రీనివాసు ఎవరినైతే తిట్టారో, ఎవరికైతే వ్యతిరేకంగా అతని యొక్క భాషా పరిజ్ఞానాన్ని దుర్భాషలను ఆడినరో ఆ వ్యక్తికి నువ్వు వ్యతిరేకంగా పనిచేస్తున్నావా? అంటే మరి ఆ వ్యక్తికి పనిచేస్తున్నప్పుడు పొన్నం ప్రభాకర్ కూడా చాలా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త కదండి, అతను జై తెలంగాణ మోహం కూడా తీసుకొచ్చిన వ్యక్తి కదా. మరి అతనితో పోల్చుకున్నప్పుడు ఈ పోరుమల్ల శ్రీనివాస్ అనే వ్యక్తి ఎప్పుడు పార్టీలోకి వచ్చాడండి? మొన్న ఎలక్షన్ల ముందరనే కదండి అతను ఎలక్షన్లో వచ్చి ఏదో ఎమ్మెల్యే టికెట్ తీసుకొచ్చుకొని ఓడిపోయిండు. మరి నువ్వు అలా ఈ పోరుమల్ల శ్రీనివాస్ ఎప్పుడు చేశారు? పోరుమల్ల మన పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ పార్టీ సేవ చేసింది ఎప్పుడు? ఆయన ఎంపీగా ఎప్పుడు గెలిచాడు? మళ్ళీ ఎంపీగా తీసుకున్నప్పుడు మీరు ఎక్కడ ఉంటుంది? మరి పురుమల్ల శ్రీనివాస్ గారు ఎక్కడ ఉంటారండి? మీరు ఇది చాలా తప్పు పని చేస్తున్నారండి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. దయచేసి మీ మీద మాకు ఒక మంచి విశ్వాసం ఉన్నది. ఎందుకు విశ్వాసం ఉన్నది? మీరు పార్టీని పట్టుకుని చాలా చాలా బాగా కార్యక్రమం చేపట్టారు. మీరు పార్టీ గుర్తించింది, మిమ్మల్ని గుర్తించి మీకు ఇప్పుడు ఈరోజు ఒక మంచి డిగ్నిఫైడ్ పోస్ట్ ఇచ్చింది. ఏం పోస్ట్ ఇచ్చింది? సూడా జిల్లా, కరీంనగర్ జిల్లాకు సూడా చైర్మన్ పోస్టింగ్ ఇచ్చింది. We are happy, మేము welcome చేస్తున్నాం. మీతో పాటు నిన్న మొన్నటి వరకు కూడా మీతో పాటు మేము చలామని మేము ఆహ్వానించుకుంటే మీతో మీ అడుగుజాడలు కూడా మేము నడుస్తున్నాం పార్టీ డెవలప్మెంట్ కొరకు. కానీ మీరేం చేస్తున్నారండి? నిన్న మొన్నటి వరకు ఆ పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తి ప్రోత్సహించుకుంటూ పార్టీ కార్యక్రమం లోపటికి మీరు welcome చెప్పడం కాంగ్రెస్ పార్టీకి మంచిది. ముఠా తగాదాలను ప్రోత్సహిస్తున్నారా, లేకపోతే పురుమల్ల శ్రీనివాస్ క్యారెక్టర్ మీకు తెలిసి అతన్ని ప్రోత్సహిస్తున్నారా, తెలియక ప్రోత్సహిస్తున్నారా అంటే దాని లోపల నిగూఢమైనటువంటి రహస్యం ఉన్నది. ఎందుకంటే పురుమల్ల శ్రీనివాస్ గురించి చాలామందికి తెలుసు. పోలీసు డిపార్ట్మెంట్ చాలా ఇంటెలిజెన్స్ రిపోర్టు ఉన్నది. ఒకటి ఏమని ఉన్నది, అతనేదో పార్టీ కార్యక్రమం లోపల చిన్న చిన్న పనులు చేసిందని లేదు. ఏ పార్టీ ఫండ్ అయితే అతనికి ఇచ్చిందో ఆ పార్టీ ఫండు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు గెలవడానికి ఉపయోగించకుండా తను సొంత అవసరాలకే దాచిపెట్టుకొని అటు బీఆర్ఎస్ పార్టీ తోటి కమిట్మెంట్ పై తిరిగి బీఆర్ఎస్ తోటి డబ్బులు తీసుకోవడానికి ఒక అలిగేషన్ ఉన్నది. అంతేకాదు బీజేపీ పార్టీ గారితో వాళ్ళకు సహజ తన కోరిలేషన్ ఉన్నటువంటి చుట్టరికం ఉన్న భావంతో అతని దగ్గర కూడా డబ్బులు తీసుకొని న్యూట్రల్కి వెళ్ళిపోయినటువంటి అలిగేషన్ ఉన్నది. ఈ అలిగేషన్ మీద ఇంటెలిజెన్స్ జరుగుతుంది, ఇంటెలిజెన్స్ సర్వే జరుగుతుంది కదా. పార్టీకి ద్రోహం చేసిందని క్లియర్గా పేపర్లు రాశాయి. క్లియర్ కూడా నువ్వు పార్టీ ఫండ్ను మిస్యూజ్ చేసావు కాబట్టి నేను ఎందుకు యాక్షన్ తీసుకోరాదని చెప్పేసి అలిగేషన్ ఉన్నది. అలాంటి వ్యక్తి మీద, అలాంటి పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తిని సస్పెండ్ చేస్తే మీరు ఏ మంచి గుణాలు ఉన్నాయని చెప్పేసి అతనితోటి మీరు పేపర్లో ఫోటో తీస్తారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదండి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. మీరు బహుశా ఎంత చేసినా కూడా పొన్నం ప్రభాకర్ రెడ్డి తర్వాతనే మీరు కరీంనగర్ సిటీ లోపలికి ఎంటర్ అయ్యారు. పొన్నం ప్రభాకర్ తర్వాతనే మీరు మీ యొక్క అధికారం ఉన్నది. అతను మినిస్టరు, మీరేమో కేవలం city body, Karimnagar town city president. మీ పరిధి లోపల మీ పార్టీని డెవలప్మెంట్ చేయండి. ఆ పార్టీని డెవలప్మెంట్ చేయడానికి మేము కూడా సహకరిస్తాం. మంచి వ్యక్తులతో అందుబాటులో ఉండి పార్టీ డెవలప్మెంట్ కార్యక్రమం చాలా బాగా చేస్తాం. దయచేసి మీకు మరొకసారి పత్రికాముఖంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి అధిష్టానం డిసిప్లినరీ యాక్షన్ మీద చాలా పెద్ద కమిటీ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా పేరుమల్ల విశ్వనాథం గారు ఉన్నారు. చాలా హానెస్ట్ ఆఫీసర్, రాహుల్ గాంధీ గారి ప్రత్యేక దూత మీనాక్షి నటరాజన్ గారు ఇన్ఛార్జ్ తీసుకొని ఎక్కడెక్కడ ప్రక్షాళన చేస్తున్నారు. ప్రక్షాళన చేసే టైం లోపల మీరు ఉత్తమ, మీరు నరేందర్ రెడ్డి గారు, కోమటిరెడ్డి నరేందర్ గారు, మీరు టౌన్ బాడీ సిటీ ప్రెసిడెంట్గా మీకు ఆ అధికారం లేదు. అలిగేషన్ సస్పెన్షన్ అయిన వ్యక్తి మీద, తీవ్రమైన ఆరోపణలు ఉన్న వ్యక్తిని పార్టీ లోపలికి పిలిపించి పార్టీ కార్యక్రమం లోపల మీరు ఆహ్వానించి అతని చేత కొబ్బరికాయలు కొట్టించుడు, అతని చేత బొట్లు మీరు పెట్టించుకునుడు, మీరు అతనికి బొట్లు పెట్టుడు మా పార్టీ ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో సహించదు. మేము చాలా మౌనంగా మీ యొక్క సహజీవనాన్ని మేము గమనిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కానీ మీరు చేసిన తప్పును సరిదిద్దుకొని పురుమల్ల గారిని ఇక ముందుకు పార్టీ అధిష్టానం యొక్క ఆ ఆర్డర్ లేకుండా మీరు welcome చేయకండి. ఎస్, ఒకవేళ నువ్వు పురుమల్ల సింధుతోటి స్నేహం చేసి బొట్లు పెట్టి కొబ్బరికాయలు కొట్టించినా అదంతా నీ పరిధి లోపల ఉన్నదని అంటే ఆ విషయం నువ్వు రేపు పత్రిముఖంగా చెప్పు. డిసిప్లిన్ యాక్షన్ నాకు సంబంధం లేదు, రేవంత్ రెడ్డి గారితో నాకు సంబంధం లేదు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరెడ్డి గారితో నాకు సంబంధం లేదు, నేనే మోనార్కును, నేను ఏ పని చేస్తే అదే అవుతుంది అని మీరు అనుకుంటే పురుమల్ల గారితో మీరు కొబ్బరికాయలు కొట్టించండి. ఇక ముందు రేపటి నుంచి ఎల్లుండి బొట్లు మీరు అతనికి బొట్లు పెట్టండి, మీరు అతనికి బొట్లు పెట్టండి. మేము డిస్ట్రిక్ట్ ప్రజల్లో ఉన్న యావత్ తెలంగాణ మేము కాంగ్రెస్ కార్యకర్త మేము దీన్ని చూస్తూ చూస్తూ ఉపేక్షించాము. మా పరిధిలో పూట కూడా మేము పై అధికారుల దగ్గరికి పోయి మా యొక్క వినతి, పార్టీ ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఎవరైతే సూటేబుల్ నాయకులు ఉన్నారో ఈ పార్టీ లోపల అనే విషయాన్ని మేము కోకులంగా తర్వాత రాహుల్ గాంధీ గారికి పోయి చెప్పుకుంటాం. Thank you very much. నా పేరు గండి రాజేశ్వర్, నేను సీనియర్ కాంగ్రెస్ లీడర్ని, కరీంనగర్ వాస్తవుడను.